అందరికీ నమస్కారం అండి. ప్రతి సంవత్సరము జ్యేష్ఠ మాసంలో శుక్లపక్ష షష్ఠిని Skandashasti అంటారు. ఆ రోజు శివపార్వతీదేవుల యొక్క ముద్దుల తనయుడు స్కందుడిని నియమనిష్టలతో పూజిస్తారు. ఈ తిథినే Skandashasti అంటారు. ఈ షష్ఠిని సూర్యభగవానుని పూజించే రోజుగా కూడా పరిగణించడం జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఈ Skandashasti జూన్ పన్నెండవ తేదీన వచ్చింది. ఈరోజు సూర్యభగవానుని ఆరాధించటం వలన అనేక వ్యాధుల నుంచి విముక్తి లభిస్తుంది. ఆరోగ్యము, ఆనందము, సంపద పొందటం జరుగుతుంది. సంతానం పొందాలి అని అనుకునేవారు, వివాహం విషయంలో ఆలస్యమవుతున్న వారు Skandashasti రోజు షష్ఠీ వ్రతాన్ని ఆచరించాలి. శుక్లపక్ష షష్ఠి తిథి జూన్ పదకొండవ తేదీ మంగళవారం సాయంత్రం ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ప్రారంభమై జూన్ పన్నెండవ తేదీ బుధవారం సాయంత్రం ఏడు గంటల పదిహేడు నిమిషాలకు ముగుస్తుంది. ఉదయ తిథి ప్రకారము Skandashasti పండుగను జూన్ పన్నెండవ తేదీన జరుపుకోవాలి. Skandashasti అంటే కార్తికేయుడిని పూజించే తిథి. శివపార్వతుల తనయుడు కార్తికేయుడు. ఈ కార్తికేయుడిని సుబ్రహ్మణ్యము, స్కంద, కుమారస్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనే అనేక రకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. షష్ఠి రోజున ఆయనను పూజించి ఉపవాసం చేసే భక్తులపైన కార్తికేయుడి యొక్క అనుగ్రహము లభిస్తుంది. కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. Skandashasti రోజు ఉదయాన్నే తలస్నానం చేసి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించి సూర్యుడికి సంబంధించిన మంత్రాలను జపించాలి. ముందుగా గణేశుడిని, నవగ్రహాలను పూజించాలి. కార్తికేయుని విగ్రహాన్ని ప్రతిష్ఠించి షోడశోపచార పద్ధతిలో పూజించాలి. Skandashasti రోజున కార్తికేయ స్వామికి వస్త్రాలు, ఆభరణాలు, సువాసన కలిగిన పువ్వులు, ధూపము, దీపము, నైవేద్యము మొదలైన వాటిని సమర్పించాలి. కార్తికేయ భగవానుని మనసారా పూజించి హారతిచ్చి పూజను ముగించాలి. తరువాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కోరికలు నెరవేర్చమని ప్రార్థించాలి. పూజ చేసుకునే సమయంలో ఓం స్కంద శివాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. కార్తికేయ భగవానుడి హారతి పాడి ఆహారాన్ని నైవేద్యంగా సమర్పించాలి. తరువాత భక్తులకు ప్రసాదం పంపిణీ చేయాలి. Skandashasti రోజున పేదలకు, ఆపన్నులకు అవసరమైన వస్తువులను దానం చేయాలి. Skandashasti వ్రతము సూర్యోదయ సమయంలో ప్రారంభమై మరుసటి రోజు సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించిన తర్వాత ముగుస్తుంది. ఈ షష్ఠీ వ్రతం చేసేవారు ఈరోజు పండ్లు మాత్రమే ఆహారంగా తీసుకోవాలి. సూర్యాస్తమయం తర్వాత ఆహారాన్ని తీసుకోవచ్చు. ఆరోగ్య సమస్యలు ఉన్నవారు షష్ఠీ వ్రతాన్ని ఆచరించినట్లయితే ఆరోగ్యం లభిస్తుంది. షష్ఠీ వ్రతాన్ని చేసేవారు ఆ రోజున మాంసాహారాన్ని, మద్యపానాన్ని ముట్టుకోకూడదు. నియమ నిబంధనలు పాటించి Skandashasti వ్రతాన్ని కనుక చేసుకున్నట్లయితే కుమారస్వామి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.